దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి యెహోషువ మరి గ్రంథము బైబిల్ క్విజ్ లోనికి మరి మనము సెకండ్ డే బైబిల్ క్విజ్ లోనికి మనం ప్రవేశించే ముందుగా చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడ, మీ ఘనమైన పాదములకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తండ్రి. అయా డే టూ అయా బైబిల్ క్విజ్ లో మేము ప్రవేశిస్తుండగా సహోదరుని దాసురాల్ని అయా నువ్వే బలపరిచి, ఎంతమంది అయితే ప్రభా నీ బిడ్డలు ఈ వీడియో చూస్తారు వారందరూ కూడా మీ జ్ఞానాత్మతో నింపి మీరే బిడ్డల్ని బలపరచమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో ఎవరైనా ఒకవేళ క్రొత్తగా చూస్తున్నట్లయితే యెహోషువ గ్రంథంలో నుంచి బైబిల్ క్విజ్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే మనకి ప్రోత్సాహకరంగా ప్రైజెస్ కూడా ఉన్నాయి. ఈ ప్రైజెస్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మరి టెన్ థౌజండ్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది కేవలం మిమ్మల్ని ప్రోత్సాహపరచడం కోసము. అలాగే ఈ బైబిల్ క్విజ్ కండక్ట్ చేయడానికి మెయిన్ పర్పస్ ఏంటంటే మీ మీ అందరి చేత బైబిల్ చదివించాలనేది ముఖ్య ఉద్దేశం అండి. ఇది ఏ యొక్క మరొక ఉద్దేశం కాదు, కానీ కేవలము బైబిల్ చదివించడం కోసమే మనము ఈ యొక్క ప్రోగ్రామ్ని ప్రయాస అయినప్పటికీ మరి కష్టపడుతూ ఉన్నాం కనుక మీరెవరైనా స్పాన్సర్ చేయాలని ఆసక్తి కలిగిన వారు స్పాన్సర్ చేయండి. ఇంకా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మనకి వచ్చే వీడియోస్లో మేము ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాము. మనకు అలాగే వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఆ నెంబర్ కూడా ఇస్తారు, ఆ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో ఈరోజు మనం డే టూలోనికి ప్రవేశించే ముందు మరి ఈ యొక్క క్వశ్చన్స్ని శ్రద్ధగా మనం ఆలకించేవారిగా ఉండాలని. మరి మీ క్వశ్చన్ నెంబర్ సిక్స్, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుమని దేవుడు ఎవరితో చెప్పెను? మీ క్వశ్చన్ మరొకసారి, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుమని దేవుడు ఎవరితో చెప్పెను? మీ ఆప్షన్ ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి యెహోషువ, ఆప్షన్ సి కాలేబు, ఆప్షన్ డి అహరోను. మీ ఆన్సర్ ఆప్షన్ ఏ అయితే సిక్స్ వన్ ఏ అని, ఆప్షన్ బి అయితే సిక్స్ వన్ బి అని, ఆప్షన్ సి అయితే సిక్స్ వన్ సి అని, ఆప్షన్ డి అయితే సిక్స్ వన్ డి అని. Jesus with us thirty nine at the rate of Gmail dot కామ్కి అలాగే మన వాట్సాప్ నెంబర్కి కూడా మీ ఆన్సర్స్ పంపించాలని ప్రభు నామంలో మనవి చేస్తున్నాం. నెక్స్ట్ మీ క్వశ్చన్ నెంబర్ సెవెన్, యోర్దాను నదిని మూడు దినములలో దాటవలెనని యెహోషువ ఎవరితో చెప్పెను? మీ క్వశ్చన్ మరొకసారి, యోర్దాను నదిని మూడు దినములలో దాటవలెనని యెహోషువ ఎవరితో చెప్పెను? మీ option A options option A ప్రజలతో, ఆప్షన్ బి యవ్వనస్తులతో, ఆప్షన్ సి ప్రజల నాయకులతో, ఆప్షన్ డి సేవకులతో. మీ ఆన్సర్ ఆప్షన్ ఏ అయితే సెవెన్ సెవెన్ ఏ అని, ఆప్షన్ బి అయితే సెవెన్ బి అని, ఆప్షన్ సి అయితే సెవెన్ సి అని, ఆప్షన్ డి అయితే సెవెన్ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot కామ్కి అలాగే మన వాట్సాప్ నెంబర్కి కూడా పంపించాలని ప్రభు నామంలో మనవి చేస్తున్నాం. నెక్స్ట్ మీ క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఈ క్రింది వారిలో ఎవరు అర్ధగోత్రపు వారు? మీ క్వశ్చన్ మరొకసారి, ఈ క్రింది వారిలో ఎవరు అర్ధగోత్రపు వారు? మీ ఆప్షన్ ఆప్షన్స్ ఆప్షన్ ఏ రూబేనీయులు, ఆప్షన్ బి షిమ్యోను, ఆప్షన్ సి మనష్షే, ఆప్షన్ డి ఇశ్శాఖారు. మీ ఆన్సర్ ఆప్షన్ ఏ అయితే ఎయిట్ వన్ ఏ అని, ఆప్షన్ బి అయితే ఎయిట్ ఎయిట్ బి అని, ఆప్షన్ సి అయితే ఎయిట్ సి అని, ఆప్షన్ డి అయితే ఎయిట్ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot కామ్కి పంపించాలని ప్రభునామంలో మనవి చేస్తున్నాం. నెక్స్ట్ మీ క్వశ్చన్ నెంబర్ నైన్, ఇశ్రాయేలీల ప్రజలకు దేవుడు ఏమి కలుగజేయుచున్నాడు? మీ క్వశ్చన్ మరొకసారి, ఇజ్రాయేలీల ప్రజలకు దేవుడు ఏమి కలుగజేయుచున్నాడు? మీ ఆప్షన్స్ ఆప్షన్ ఏ విశ్రాంతి, ఆప్షన్ బి నెమ్మది, ఆప్షన్ సి దీవెన, ఆప్షన్ డి రక్షణ. మీ ఆన్సర్స్ ఆప్షన్ ఏ అయితే నైన్ ఏ అని, ఆప్షన్ బి అయితే నైన్ బి అని, ఆప్షన్ సి అయితే నైన్ సి అని, ఆప్షన్ డి అయితే నైన్ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot కామ్కి పంపించాలి. అలాగే వాట్సాప్ నెంబర్ కూడా మీరు పంపించాలని ప్రభు నామంలో మనవి చేస్తున్నాం. నెక్స్ట్ మీ క్వశ్చన్ నెంబర్ టెన్, పరాక్రమవంతులను శూరులను క్రింది వారిలో ఎవరు? మీ క్వశ్చన్ మరొకసారి, పరాక్రమవంతులను శూరులను క్రింది వారిలో ఎవరు? మీ ఆప్షన్స్ ఆప్షన్ ఏ యెహోషువ యెహోషువ, ఆప్షన్ బి ప్రజలు, ఆప్షన్ సి బుద్ధిమంతులు, ఆప్షన్ డి ప్రజల నాయకులు. మీ సరియైన సమాధానం ఆప్షన్ ఏ అయితే టెన్ ఏ అని, ఆప్షన్ బి అయితే టెన్ బి అని, ఆప్షన్ సి అయితే టెన్ సి అని, ఆప్షన్ డి అయితే టెన్ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot కామ్కి అలాగే మన వాట్సాప్ నెంబర్కి పంపించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మనవి చేయుచున్నాం.
ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి యెహోషువ గ్రంథం బైబిల్ క్విజ్ ప్రతిరోజు సాయంత్రము ఆరు గంటలకి మరి ఈ బైబిల్ క్విజ్ మరి వస్తుంది కనుక మీరందరూ కూడా తప్పక చూడవలసిందిగా ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాం. మరి మీ ఆన్సర్లు Jesus with us thirty nine at the rate of Gmail dot com పంపించండి. అలాగే మా వాట్సాప్ నెంబర్ కూడా మరి పంపించవలసిందిగా ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాం. వివరాలకి మరి స్క్రీన్ మీద చూడవలసిందిగా ప్రభునామాన్ని బట్టి మనం చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మరి బైబిల్ క్విజ్ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించును గాక. ఆమేన్.